శ్రీ గురుభ్యో నమః. సదాశివసమారంభాం శంకరాచార్య మధ్యమాం అస్మదాచార్య పర్యంతాం వందే గురు పరంపరాం. వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో వై బ్రహ్మనిధే వాసిష్ఠాయ నమో నమః. మీకు మీ కుటుంబ సభ్యులందరికీ మన ఛానల్ తరపున వ్యాసపూర్ణిమ శుభాకాంక్షలు. ఇక విషయానికి వస్తే, పరమాచార్య స్వామివారి గొప్ప భక్తులైన శ్రీ పోలూరు సుబ్రహ్మణ్య అయ్యర్ గారు జీవితంలో ఒక్కసారైనా పరమాచార్య స్వామి వారి పాదుకలను తాకాలని ఆశపడేవారు. వారు సాంప్రదాయక బ్రాహ్మణ జీవితాన్ని గడుపుతూ పోస్టు మాస్టరుగా ఉద్యోగం చేసేవారు. తలపై శిఖతో మూడు పూటలా సంధ్యావందనం చేసే నిష్ఠా గరిష్ఠుడు. భగవంతుడే భక్తుని వద్దకు వెతుక్కుంటూ వస్తాడని నమ్మేవారు. ఆ మాటను నిజం చేస్తున్నట్టుగా పరమాచార్య స్వామివారు ఈ లీలను చేశారు. మహాస్వామివారు కలశపక్కం జిల్లాలో మకాం చేస్తున్నారు. సుబ్రహ్మణ్య అయ్యర్ మహాస్వామివారి దర్శనానికి బయలుదేరగా స్వామివారు ఈశ్వరాలయానికి వెళుతున్నారు. వెంటనే మహాస్వామివారు వెళ్ళిన దారిలో ఈశ్వరాలయానికి వెళ్ళాడు. కొద్ది దూరంలో మహాస్వామివారు ఆలయానికి వెళ్తుండడం గమనించారు. అప్పుడే ఆయన దృష్టి మహాస్వామివారి పాదాలపై, వారు వేసుకున్న దివ్య పాదుకలపై పడింది. ఒక్క క్షణం ఇలా ఆలోచించారు, ఒక్కసారి పరమాచార్య స్వామి వారి పాదుకలను తాకగలిగితే ఈ జన్మకే కాదు, ఇక నాకు మరో జన్మంటూ ఉండదు అని ఆలోచిస్తూ ఉన్నారు. మహాస్వామి వారు దేవాలయం బయట ఆగి ఒకసారి అందరినీ చూశారు. సుబ్రహ్మణ్య అయ్యర్ గారు పరిగెత్తుకుని వెళ్ళి ఆ స్వామివారి వెనక గుంపులో చేరాడు. స్వామివారి పాదుకలను చూసుకునే భాగ్యం కల్పించాలనే మహాస్వామివారు ఆలయ దర్శనానికి వచ్చారు అని తనలో తాను అనుకున్నాడు. పరమాచార్య స్వామివారు అందరినీ పలకరించి, నేను లోపలికి వెళ్ళి స్వామివారి దర్శనం చేసుకుని వచ్చేదాకా ఎవరైనా నా పాదుకలను చూసుకుంటారా అని అడిగారు మహాస్వామి. ఇది వినగానే ఆ భాగ్యం ఎవరికి కలుగుతుందో అని అందరూ ఉత్సుకతతో చూస్తున్నారు. మరలా స్వామివారు, ఈ గుంపులో శాస్త్రోక్తమైన శిఖముడి ఉన్నవారెవరైనా ఈ పనికి రావచ్చు అని అన్నారు. అక్కడున్న వారందరిలో స్వామివారి సహాయకులు తప్ప శిఖముడి కలిగి ఉన్నవారు సుబ్రహ్మణ్య అయ్యర్ ఒక్కరే. మనం విన్నట్టు రామాయణంలో ఆ రోజు భరతునికి కలిగిన భాగ్యం ఈరోజు సుబ్రహ్మణ్య అయ్యర్కు దక్కింది. వణుకుతున్న చేతులతో, కళ్ళలో ఆనంద బాష్పాలతో ఆ పాదుకలను చేతిలోకి తీసుకున్నారు సుబ్రహ్మణ్య అయ్యర్. ఆయన ఆలయం వెలుపల ఆనందంగా నిల్చుని ఆ పాదుకలను అత్యంత మృదువుగా తాకుతూ, కళ్ళతో చూస్తూ, తలపై పెట్టుకుంటూ తనలో తాను రమిస్తున్నాడు. స్వామివారి అనుగ్రహానికి కరిగి కన్నీరైపోయాడు. స్వామివారితో సహా అందరూ దర్శనానికి లోపలికి వెళ్ళారు. నిజమైన భక్తుడికి భగవంతుని విషయంలో చాలు అనే మాట ఉండదు. సుబ్రహ్మణ్య అయ్యర్ విషయంలో కూడా అంతే. స్వామివారి పాదుకలు లభించడం మహాభాగ్యమే, కానీ అందరిలా స్వామివారితో కలిసి ఈశ్వర దర్శనం చేసుకునే భాగ్యం కలగలేదు కదా అని అనుకున్నాడు.
పరమాచార్య స్వామి వారికి స్వాగతం పలికిన పిదప ఆలయ అర్చకులు శివునకు మంగళ నీరాజనం ఇవ్వడానికి సమాయత్తం అవుతున్నారు. స్వామివారు ఆ అర్చకుని ఆపమని తమ పార్షదుణ్ణి పిలిచి, బయట నా పాదుకలు పట్టుకొని నిలుచున్న అతన్ని లోపలికి పంపి ఆ పాదుకలను నీవు తీసుకో అని పంపారు. స్వామివారి పాదుకలను నెత్తిన పెట్టుకునే అవకాశం లభించింది, కానీ స్వామివారితో కలిసి ఈశ్వర దర్శనం చేసుకోలేకపోయానే అని ఆలోచిస్తూ ఉన్న సుబ్రహ్మణ్య అయ్యర్ గారి ఆ కోరికను కూడా మహాస్వామివారు తీర్చారు. గర్భాలయంలో నాగాభరణం ధరించి బిల్వమాలతో విరాజమానంగా ఉన్న శివలింగానికి మంగళహారతి ఇస్తున్నారు. శివలింగం చుట్టూ కట్టిన పంచే జలపాతంలా పక్కనే మహాస్వామివారు నిలబడి ఉండగా ఇరువురికి ఏకకాలంలో నీరాజనం అర్పించారు అర్చక స్వాములు. అమ్మవారి ఆలయంలో కూడా సుబ్రహ్మణ్య అయ్యర్కు ఇలాంటి దృశ్యాన్ని అనుగ్రహించారు మహాస్వామి. స్వామివారు సర్వజ్ఞులు. మన మనసులో ఆలోచిస్తున్న ఆలోచన గురించి కూడా మహాస్వామివారు అవలీలగా తెలుసుకోగలరు. అపార కరుణాసింధుం జ్ఞానదం శాంతరూపిణం శ్రీ చంద్రశేఖర గురుం ప్రణమామి ముదాన్వహం. సర్వం శ్రీ గురు దివ్యచరణారవిందార్పణమస్తు. స్వస్తి. వీడియో నచ్చినట్టయితే దయచేసి వీడియోని లైక్ చేసి ఇలాంటి మరెన్నో మహాస్వామివారి లీలల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.